హాయ్ అండి, ఈరోజు మంగళవారం కదండి. నేనైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్ళానండి. నేను 11 వారాలు సుబ్రహ్మణ్య స్వామికి 108 ప్రదక్షిణ చేస్తాను అనుకున్నానండి. సక్సెస్ఫుల్గా 5 మంగళవారాలు అయితే కంప్లీట్ చేశానండి ఈరోజుతోటి. ఇంకా కంప్లీట్ అయ్యాక లోపలికి వెళ్ళాను. ఈలోగా అభిషేకం చేస్తున్నారండి స్వామివారికి. నేను కూడా తెచ్చుకున్న పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేశానండి. అక్కడ వాళ్ళు కూడా పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారండి. స్వామివారిని పూజించేలోగా ఎంతమంది వస్తే అంతమంది అభిషేకం చేసేస్తారండి. ఈ విధంగా అయితే మనమే దగ్గరుండి చేసుకునే అదృష్టం కలిగిందండి మనకైతే. ఈ విధంగా అభిషేకం అయిపోయినాక ఇంకా స్వామివారి అలంకరణ అయితే సిద్ధం చేస్తామండి. మీకున్న డౌట్ ఏంటంటే కార్తికేయ స్వామి సుబ్రహ్మణ్య స్వామి ఒకరేనా అనేసి. అవునండి, కార్తికేయ స్వామి సుబ్రహ్మణ్య స్వామి ఒకరే. మురుగనన్న ఒకరే, సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయ స్వామి అనండి. షణ్ముఖురన్న సుబ్రహ్మణ్య స్వామి అనండి. ఇక్కడైతే షష్ఠి రోజు కళ్యాణం చాలా బాగా చేస్తారండి. అసలు కార్తికేయ స్వామి సుబ్రహ్మణ్య స్వామిగా ఎలా మారారు అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది కదా. ఆ డౌట్ ఏంటంటే, ఒకసారి పార్వతీ పరమేశ్వరులు సభలో ఉన్నప్పుడు శమంతకులు అనే జ్ఞానులు వచ్చారండి. అప్పుడు ఆ జ్ఞానులను చూసి కార్తికేయ స్వామి కొంచెం నవ్వినట్టుగా చూశారనమాట. అప్పుడు అమ్మవారు సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయ స్వామిని అన్నారు, అలా అనకూడదు తప్పనేసి కొంచెం కోపంగా మందలించారు. అప్పుడు స్వామివారికి శాప విముక్తులను చేయడానికి నువ్వు కూడా సర్పరూపంలో ఎక్కడైతే వెలుస్తావో అక్కడ వెలువు పాక్కుంటూ వెళ్ళి నువ్వు వెలువు అనేసి చెప్తారండి పార్వతీ అమ్మవారు కార్తికేయ స్వామికి. అప్పుడు స్వామివారు అలా పాక్కుంటూ వెళ్ళి మోహినీపురం అనే గ్రామంలో స్వామివారు వెలుస్తారండి. ఆ గుడి ఎక్కడో కాదండి, ఇప్పుడు ఎంతో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి సంతాన ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుందండి. చాలా పవర్ఫుల్ అండి స్వామి అయితే. ఆ విధంగా అయితే స్వామివారు శాపం నుంచి విముక్తులు అవుతారు. ఆ విధంగా కార్తికేయగా ఉన్న స్వామివారు సుబ్రహ్మణ్య స్వామిగా మారారు. ఇద్దరూ ఒకరేనండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.